పాపం విషయంలో చనిపోయి పాతి పెట్టబడిన మనం ఇక దానిలో ఎలాగూ జీవించుదుము? పరిశుద్ధత లేకుండా ఎవ్వడను ప్రభువును చూడడు అని చెప్పాడు. పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువును చూడడు అంటే అర్థం ఏంటి? అసలు ప్రభు దగ్గరికి చేరే అవకాశమే లేదని. అసలు ప్రభు దగ్గరకు వచ్చే ఛాన్సే లేదు బాబు. నువ్వు అసలు అక్కడికి రావాలంటే పరిశుద్ధ జీవితం తప్పనిసరి. దీనికే మళ్ళా వచనం సపోర్ట్ చేస్తూ మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యతల గురించి మాట్లాడాడుగా. హృదయశుద్ధి, శుద్ధి, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరన్నాడు. పేతురు పత్రికలు ఏమన్నాడు? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు కలిసి ఉంటాయి. టిక్కులు పెట్టుకో, గుర్తు పెట్టుకో. మనకు పరిశుద్ధత రెండు విధములుగా వస్తుంది. పరిశుద్ధత రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, క్రీస్తు యేసు రక్తమును బట్టి పరిశుద్ధత. వాస్తవంగా మన అసలు సిసలైన పరిశుద్ధత అక్కడే స్టార్ట్ అయింది. యేసుక్రీస్తు రక్తములో కడగబడక మునుపు మనం ఎంత పవిత్రంగా జీవించినా ఆ పవిత్ర జీవితాన్ని బట్టి మనం నిత్య జీవానికి వారసత్వం స్వతంత్రించుకోలేం. ఎందుకంటే ఎంత పవిత్ర జీవితం మనం యేసు లేకుండా జీవించినా ఎక్కడో చోట మన అడుగు వంకరబోతానే ఉంటుంది. అందుకే యెషయా అన్నాడు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వంటివి అనే మాట. అంటే మురికి లేనివి కాదు, మురికి గుడ్డల వంటివి అన్నాడు మా నీతి క్రియలు. అందుకే ఏ నరుడు కూడా తన సొంత నీతి కార్యముల చేత దేవుని ఎదుట నిర్దోషిగా నిరపరాధిగా నిలువలేడు గనుక ఏ మనుషునికి అది సంపూర్ణ పరిశుద్ధత కలిగి దేవుని ముందు నిలిచి కేవలం తన క్యారెక్టర్ని బట్టి, కేవలం తన నీతి, తన పరిశుద్ధత, తన అద్భుత ప్రవర్తనను బట్టి దేవుని ముందు మార్కులు పొందలేడు గనుక దేవుడు జాలిపడి కనికరపడి మన పాపములకు ఆయన ప్రియ కుమారుని రక్తము చేత ప్రాయశ్చిత్తం జరిగించి ఆ కుమారుని రక్తమునందు విశ్వాసముంచిన వారందరూ విశ్వాసాన్ని బట్టి పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చాడు ఆయన. అర్థమైందా? పరిశుద్ధత రెండు రకాలుగా మనకు వస్తుందన్నాను. మొట్టమొదటిది యేసు రక్తమును బట్టి. ఇప్పుడు మనుషునికి ఏది సాధ్యం కాదో అది దేవుడు ఉచితమైన కృపను బట్టి చేశాడు. ఇది ఎలాంటిదంటే మనకు అర్హత లేదు కానీ మనకు అర్హత లేదు కానీ ఆయన కృపను బట్టి అవకాశం ఇచ్చాడు. వాస్తవంగా ఈ అబ్బాయి ఉద్యోగానికి వచ్చాడు, సర్టిఫికేట్స్ అన్నీ సున్నాలే.
పైకిలే. జాబ్కి వచ్చాడు, ఆయనకున్న సర్టిఫికేట్స్ అన్నీ పరీక్షిస్తే అన్నీ సున్నాలే. నేను జాబ్ ఇస్తానా పంపిస్తానా? నోరు తెరిచి తొందరగా చెప్పండి, మళ్ళీ సెకండ్ కూటం ఉంది. బా, అన్నీ సున్నాలు, అద్భుతమైన సున్నాలు, సున్నాల వీరుల్లాగున్నావు, తప్పనిసరిగా నీకు జాబ్ ఇస్తాను ఆయన అంటానా? నేను అనను. ఏంది బాబు ఇదేంది అసలు అంటే, అదంతే సార్, ఉద్యోగం ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు సార్ అన్నాడు అనుకో, మొత్తం చేతిలో పెట్టి ఛార్జీకి నేనే డబ్బులు ఇచ్చి ప్రశాంతంగా వెళ్ళరా నాయన, టిఫిన్ కూడా చేయ అని ఇస్తా. అవునా? అన్ని సున్నా ఆలోచన కూడా నేను పిలిచి జాబ్ ఇచ్చాను అనుకో, అది ఆయన అర్హత లేకపోతే నా కృప, నా ప్రేమ, నా కృప? ఖచ్చితంగా నేనైతే ఇవ్వలేనేమో కానీ యేసును బట్టి తండ్రి ఇచ్చేశాడు మనకి. అర్థమైందా? మన సమస్త ప్రవర్తన దేవుని ముందు యోగ్యమైనదిగా కనపడదు. అయితే ఆయన అద్వితీయ కుమారుని రక్తమును విశ్వసించుట ద్వారా ఆయన యందు, తన ప్రియ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇప్పుడు మనందరం ఎలా యోగ్యులమయ్యాం అంటే మన క్యారెక్టర్ని బట్టి కాదు, ఆయన రక్తమును బట్టి, ఆయన ప్రియకుమారుని యందలి విశ్వాసమును బట్టి మనం పరిశుద్ధులంగా నీతిమంతులంగా తీర్చబడ్డాం.